ఇది భారతదేశంలో కొనసాగుతున్నటువంటి ఆదివాసులపై కొనసాగుతున్నటువంటి మారణ హోమంలో భాగంగానే, ఒక జెనోసైడ్లో భాగంగానే 10,000 మంది బలగాలు, 4 జిల్లాల డిఆర్జీ బలగాలు ఏక దాటిన వాళ్ళపై దాడులు చేసి బూటకపు ఎన్కౌంటర్లో ఈరోజు హత్య చేయడం జరిగింది. ఇది ఒక ఆదివాసీ హననంలో భాగంగానే జరిగింది అనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. Nambala keshavarao భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శి. తను ఈ దేశ పీడిత ప్రజానీకం కోసం ఎంటెక్ వరంగల్ ఆర్ఈసీలో ఎంటెక్ చదివి ఈ దేశంలో రైతులకు సమస్యలు ఉన్నాయి, కార్మికులకు సమస్యలు ఉన్నాయి, మహిళలకు సమస్యలు ఉన్నాయి, భూమి సమస్య ఉంది, కుల సమస్య ఉంది, మత సమస్య ఉంది అని చెప్పేసి అర్థం చేసుకొని ఈ సమస్యల పట్ల, విద్యార్థి ఉద్యమాల పట్ల పోరాడుతూ, హమాలి కార్మికుల పట్ల పోరాడుతూ, మేధావి రంగంలో తను చర్చలు చేస్తూ, తను పూర్తికాల విప్లవ కార్యకర్తగా ఒక 50 ఏళ్ళు అజ్ఞాత జీవితం గడుపుతూ అనేక మంది పోరాట యోధులను తయారు చేస్తూ ఇలా తను భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఎదిగి, కేంద్ర మిలిటరీ కమిషన్ చీఫ్గా ఎదిగి, మిలిటరీ థియరీలో తను ఒక యుద్ధ రంగంలో తన ఒక సిద్ధాస్తుడుగా, ఒక అనుభవజ్ఞుడిగా ఎదిగి ఈరోజు భారత ప్రజానీకాన్ని విముక్తి చేసే దిశగా తను పోరాటం చేస్తున్నాడు. అట్లాంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శిని ఈరోజు వీళ్ళు ఒక అమానవీయమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఒక బూటకపు ఎన్కౌంటర్లో వాళ్ళు హత్య కావడం జరిగింది. ఇది పక్కా ఒక జెనోసైడ్లో భాగంగా జరిగినటువంటి దానిగా మేము విద్యార్థుల తరపున చూస్తా ఉన్నాం. అయితే మేము ఒక విషయాన్ని చాలా స్పష్టం చేయదలుచుకున్నాం. మీరు కేంద్ర కమిటీ కార్యదర్శిని ఎందుకు హత్య చేసిళ్ళు? మీరు రాజ్యాంగం మీకు పట్టుకునేటువంటి అవకాశం ఉంటే మీరు పట్టుకుని అరెస్ట్ చేయాలని చెప్పి స్పష్టంగా చెప్పిస్తా ఉన్నారు. అట్లాంటి సందర్భంలో మీరు ఎందుకు హత్య చేసినటువంటి విషయాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. భారత ప్రజానీకం ఈరోజు పాలక వర్గాలు కార్పొరేట్ల వైపు ఉన్నాయి, ప్రజానీకం మొత్తం కూడా విప్లవ పార్టీ వైపు ఉన్నటువంటి విషయాన్ని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజానీకం అంతా కూడా వాళ్ళ ప్రియతమ నాయకుని చూసుకొని వాళ్ళ కన్నీళ్ళతో విప్లవ జోహార్లు తెలియజేసి వేలాది మంది, లక్షలాది మంది ర్యాలీగా వస్తారు కాబట్టి ఈ ప్రజానీకం గుండెల్లో భయం అవుతున్నది. వాళ్ళ గుండెల్లో అతను గ్రెనేడ్ అయి పేలుతున్నాడు. వాళ్ళంతా కూడా అంబానీ కోసం, అదాని కోసం పనిచేస్తారు, వాళ్ళంతా ట్రంప్ కోసం పనిచేస్తారు, సామ్రాజ్య కంపెనీల కోసం పనిచేస్తారు. కాబట్టి ప్రజల్లో ఒక వెల్లు వస్తుంది, ఒక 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 ప్రజల్లో ఒక ఆందోళన చెలరేగుతుంది. కాబట్టి భయపడే వాళ్ళు ఇలా పాలక వర్గాల కనీసం శవాన్ని కూడా తీసుకురావద్దని చెప్పేసి వాళ్ళు కొన్ని కండిషన్స్ పెడుతున్నారు. అయితే నేను అడుగుతూ ఉన్నాను, శవాలకు కూడా హక్కులు ఉంటాయి. జాతీయ మానవ హక్కుల కమిషన్ శవాలను మీరు ఎవరినైతే చంపితే వాళ్ళని గుర్తుపట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే, వాళ్ళకు గౌరవ మర్యాదలతోటి అంతిమ సంస్కారాలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే, వాళ్ళ యొక్క రాజకీయ విలువలను కాపాడాల్సిన బాధ్యత, గౌరవం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు అని చెప్పేసి జాతీయ మానవ హక్కుల కమిషన్ చెప్పినప్పుడు కూడా వీళ్ళు వాటిని బేఖాతరు చేస్తూ ఇలా ఈ విధంగా ప్రవర్తించామంటే ఎంత దుర్మార్గం ఇది, ఎంత అమానవీయం ఇది. నేను అడుగుతూ ఉన్నా, శవాలను చూసి కూడా మీరు భయపడుతున్నారా? ఎంత పిరికి పందాలరా మీరు? ఇలా మీరు ఎంత పిరికి పందాలనే విషయాన్ని నేను స్పష్టం చేయదలుచుకున్నా. Nambala keshavarao అంటే ఆయనే చనిపోతే ఈ మావోయిస్ట్ పార్టీ అంతం కాదు. ఇలా Nambala keshavarao కోట్లాది మంది పీడిత ప్రజల గుండెలో ఉన్నాడు. ఒక నంబాల కేశవరావును చంపితే లక్షలాది కోట్లాది నంబాల కేశవరావులు పుడతారు. ఇలా చారు మజుందారు చంపినాం, విప్లవం ఆగిపోయిందన్నారు. లేదు లేదు, చారు మజుందారు చంపితే ఇక్కడ ఆజాద్ వచ్చిండు, కిషన్ జీ వచ్చిండు, అదేవిధంగా ఇక్కడ పటేల్ సుధాకర్ రెడ్డి వచ్చిండు, శాఖమూరి అప్పారావు వచ్చిండు, ఇలా హరిభూషణ్ వచ్చిండు, ఎంతో మంది విప్లవకారులు పోరాటం చేస్తా ఉన్నారు. ఇలా ఏ ఒక్కరినో చంపితే ఈ విప్లవం ఆగిపోదు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం మీకు దమ్ముంటే ముందుకు రావాలని చెప్పేసి Amithsha మోడీని ప్రశ్నిస్తున్నా. ఒకవైపు వాళ్ళు కాల్పుల విరమణ ప్రకటిస్తే మీరు మరోవైపు ఒక నీతిబాహ్యమైన అన్యాయ యుద్ధం ఎట్లా చేస్తారు? ఏ దేశంలో కానీ ఏ ప్రపంచంలో కానీ ఒకవైపు కాల్పుల విరమణ ప్రకటిస్తే ఇంకోవైపు యుద్ధం చేసినటువంటి చరిత్ర ఎక్కలేదు. ఈ దుర్మార్గం చరిత్ర ఈ Amithsha మోడీ లేదు. ఇక్కడ మాత్రమే కొనసాగుతున్నది. కేవలం వాడు సంపద దోసుకోవడం కోసం ఇలా వీళ్ళను మావోయిస్టుల పేరు చెప్పి ఆదివాసులను వీళ్ళని మొత్తం కూడా జాతి హననాన్ని కృషి చేస్తున్నారు. ఇలా వాళ్ళు కొనసాగిస్తున్నారు. మావోయిస్టుల సిద్ధాంతంలో ఏముంది అన్నటువంటి విషయాన్ని అందరం కూడా అర్థం చేసుకోవాలి. మావోయిస్టు పార్టీ సిద్ధాంతం ఏంటిది? స్పష్టంగా భూమి అందరికీ దక్కాలి. ఈ సహజ సంపద ఏ ఒక్కరిదో కాదు, అనిల్ అంబానీ కాదు, జిందల్ది కాదు, మోడీ కాదు, Amithsha కాదు, ఆర్ఎస్ఎస్ కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ సహజ సంపద మీద, భూమి మీద, నీళ్ళ మీద, ఖనిజ సంపద మీద అందరికీ కూడా హక్కు ఉంటుందని వాళ్ళ సిద్ధాంతం. అందరికీ విద్యా వైద్యం అందాలని చెప్పేసి వాళ్ళ సిద్ధాంతం. అన్యాయం ఉండొద్దని చెప్పేసి వాళ్ళ సిద్ధాంతం. అసమానతలు ఉండొద్దు అనేటువంటిది వాళ్ళ సిద్ధాంతం. ఆ సిద్ధాంతం అవసరమా లేదన్నటువంటి ఈ దేశ ప్రజనికం తెలుసుకుంటారు. ఇప్పుడు మీరే చెప్పాలి, ఈ దేశ ప్రజల కోసం వాళ్ళ సమస్యల కోసం పరిష్కరించినప్పుడు వాళ్ళ దేశభక్తులు ఎదురా కాదా? లేకపోతే ఒక ఉన్మాదాన్ని తొలగించుకొని, లేకపోతే పాకిస్తాన్ మీద యుద్ధం అని చెప్పేసి ప్రతిసారి అధికారం రావడం కోసం కొద్దిమందిని బలి చేయడం దేశభక్తి అవుతుందా? దేశభక్తి అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలు అన్నారు. దేశం అంటే ప్రజలంటే దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యల పరిష్కారం. దేశం అంటే రైతులు, దేశం అంటే కార్మికులు, దేశం అంటే విద్యార్థులు, దేశం అంటే మేధావులు. వీళ్ళ సమస్యలు పరిష్కరించినప్పుడు దేశభక్తి ఉన్నట్టు. వీళ్ళ సమస్యలను పరిష్కరించకుండా ఓన్లీ మేము దేశభక్తి దేశభక్తి అంటే ఏ రకమైనటువంటి దేశభక్తి? ఇలా హత్యాకాండ చేసిన వాళ్ళు దేశభక్తులు కాదు, ఇలా మారణకాండ సృష్టించిన వాళ్ళు దేశభక్తులు కాదు, ఇలా మణిపూర్లో మారణకాండ సృష్టించిన వాళ్ళు, గుజరాత్లో మారణకాండ సృష్టించిన వాళ్ళు, ఇలా మతం పేరు మారణకాండ సృష్టిస్తే దేశభక్తి కాదు. దేశభక్తి అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను, మౌలిక సమస్యలు పరిష్కరించడమే దేశభక్తి. తప్పకుండా కగారును కేంద్ర ప్రభుత్వం ఆపాలని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షం Congress party, అదేవిధంగా రాష్ట్ర పార్టీలు అన్నీ కూడా మూకుమ్మడిగా ఏకమై ఒక ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా మల్లికార్జున్ ఖర్గే గారు పార్లమెంట్లో ఒక తీర్మానం చేయించే కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ఎంపీలంతా కూడా వాళ్ళు పోరాటం చేసి ఆదివాసీ జాతిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. పౌర ప్రజాస్వామికవాదులు, సంఘాలు, మేధావులు, కమ్యూనిస్టు పార్టీలు, CPI, CPM, CPML, new democracy పార్టీలు వీళ్ళంతా కూడా ఏకమై పోరాటం చేసి ప్రభుత్వంపై ఒత్తిడి చేసి ఈ దేశ ప్రజానికాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశ సంపదను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. సామ్రాజ్యవాద కంపెనీలకు వ్యతిరేకంగా, బడా కార్పొరేట్లు, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరమును ఈ దేశం విద్యార్థులపై, మేధావులపై ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మాతో పాటు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి తెలంగాణ బిడ్డ, పక్కపంటి రంగారెడ్డి జిల్లా కేశంపేట బిడ్డ, ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివింది మా మిత్రురాలు. ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివి, రాజనీతి శాస్త్రం చదివి మహిళల హక్కుల కోసం, రైతుల కోసం, పేదరికం పోవాలని చెప్పేసి, అసమానతలు పోవాలని చెప్పేసి, అందరికీ విద్య దక్కాలని చెప్పేసి తను ఇక్కడ చైతన్యవంతమై తెలంగాణ రావాలని చెప్పేసి, వచ్చిన తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ కావాలని చెప్పేసి, ఇక్కడ మత కొట్లాటలకు కుల కొట్లాటలకు తావు ఉండదని చెప్పేసి తను ఇక్కడ పోరాటం చేసింది. ఇక్కడ చైతన్యవంతమైంది. తన పూర్తికాలపు కార్యకర్తగా ఆదివాసుల కోసం తన పోరాటంలోకి ముందుకు పోయింది. తను ఈరోజు ఒక దుర్మార్గపు మానవ హరణంలో భాగంగా, జినోసైడ్లో భాగంగా తను ఈరోజు ఈ పాశవికంగా ఈ BJP మోడీ Amithsha లు వాళ్ళు హత్య చేయడం జరిగింది. తనకు మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున తనకు విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విప్లవ Nambala keshavarao విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాం. అక్కడ చనిపోయినటువంటి ఆదివాసీ నాయకులకు, విప్లవ కార్యకర్తలకు, విప్లవ నాయకులకు అందరూ కూడా మేము విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నాం.